వాక్యము మనకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే 84వ కీర్తన 4వ చరణంలో, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు అని చాలా స్పష్టముగా మనకి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నారు. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా మందిరములో ఎవరైతే నివాసము చేస్తారో, ఎవరైతే నా మందిరములోనికి వచ్చి నన్ను స్తుతిస్తారో, నన్ను ఆరాధిస్తారో వారు ధన్యులు. ఎవరైతే ఈ మందిరములో అడుగు పెడతారో వారు గొప్ప ధన్యతలోనికి ప్రవేశిస్తారు. ఏమిటా ధన్యత అంటే, ఈ భూమిని ఆకాశాన్ని చేసినటువంటి దేవాది దేవుడు మనలను ప్రేమించి మన జీవితాల్లో ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నాడు. మరి అలాంటి దేవుడు నివసించేటటువంటి స్థలములోనికి రావడం మనందరికీ కూడా ఆశీర్వాదం. ఆశీర్వాదం మాత్రమే కాదు, దీవెన, దీవెన మాత్రమే కాదు, గొప్ప విడుదల, గొప్ప స్వస్థత, గొప్ప ధన్యత అని ప్రభు వాక్యము సెలవిస్తా ఉంది ఈరోజు. హల్లెలూయా. అందుచేత ఈ ధన్యతను మీలో కొంతమంది పోగొట్టుకుంటూ ఉన్నారు అప్పుడప్పుడు. ఇది ధన్యత లేదా ఒక్క మాటలో చెప్పాలంటే అదృష్టముగా భావించుకోవాలి మనం. దేవునితో గడిపేటటువంటి ప్రతి క్షణము కూడా నీకు ఆశీర్వాదమే. దేవునితో గడిపే ప్రతి క్షణము, ప్రతి నిమిషము నిన్ను ప్రభు ఆశీర్వదిస్తాడు. దేవుని సన్నిధిలో ఒక్క దినము గడిపితేనట, ఒక్క దినం ఎప్పుడు గడుపుతున్నావు అసలు నువ్వు? గంటలే గడుపుతున్నావు, నిమిషాలే. కొంతమంది అయితే హడావిడిగా వచ్చి హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. దినమంతా దేవుని సన్నిధిలో ఉంటే ఎంత ఆశీర్వాదం కదా. హల్లెలూయా. దినమంతా దేవుని పనిలో మనం కొనసాగుతుంటే ఎంత దీవెన మనకి, ఎంత ఆశీర్వాదం వచ్చేస్తుంది. కొంతమందిని అడిగితే అమ్మ ప్రార్థనకు రాలేదే అంటే ఖాళీ లేదంటా ఉంటారు. చాలామంది చాలా బిజీ బిజీగా తిరుగుతూ ఉంటారు, చాలా పనులను కల్పించుకుంటారు. ఆదివారము అనగా దేవునిది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది దేవుని రోజు, దేవునికి మనము సమయం ఇవ్వాల్సినటువంటి దినము కనుక ఈ ధన్యతను కొంతమంది కోల్పోతున్నారు, విడిచిపెట్టేస్తున్నారు, వదిలేసుకుంటున్నారు ఆశీర్వాదాలు. హల్లెలూయా. అసలు ఎక్కడొస్తాయండి ఆశీర్వాదాలు చెప్పండి? ఈ లోకంలో ఎక్కడైనా దొరుకుతాయా? పనిలోకి వెళ్తే ఆశీర్వాదం వస్తుందా? ధనం వస్తుందేమో కానీ ఆశీర్వాదం రాదు.
అర్థమవుతుందా? కొంత మనీ వస్తుందేమో కానీ దేవుని దీవెన రాదు. కొంత నీవు సమకూర్చుకోగలవేమో కానీ స్వస్థత అనేది దేవుని సన్నిధిలోనే దొరుకుతుంది మనకి. హల్లెలూయా. అందుకే మనము దేవుని సన్నిధిలో గడిపేటటువంటి ప్రతి క్షణము కూడా నీకు ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు దేవుడు, నిన్ను దీవెనకరంగా మార్చేస్తాడు దేవుడు. అందుకనే నీవు దేవుని సన్నిధిలో చాలా జాగ్రత్తగా ధన్యతగా నీవు భావించుకొని నువ్వు మందిరంలో అడుగు పెట్టాలి. హల్లెలూయా.